హాయ్ గైస్, నేను మీ venkatprabha. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే నా యొక్క ఫాలోవర్స్ అయితే పర్సనల్ మెసేజ్లు చేశారు. మీ పాడేరులో Spatika శివలింగం ఉంది కదా, అది ఆ ప్లేస్కి ఎక్కడ వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఆ డెస్టినీ మాత్రం చెప్పమన్నారు. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఆ ప్లేస్ దగ్గర అయితే వెళ్దాం, చివరి వరకు చూడండి ఈ వీడియో అయితే.
గైస్, నేనైతే ఇప్పుడు పాదాల దగ్గర ఉన్నాను. ఇప్పుడైతే మనం డల్లాపల్లి వే నుంచి అయితే వెళ్ళాలి. మనమైతే ఆ విలేజ్కి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి ఒక ఫైవ్ కేఎం ఉంటుంది. అలా ముందుకెళ్ళిన తర్వాత మోదపల్లి అనే విలేజ్ వచ్చింది. అక్కడ నుంచి మనమైతే అలా ముందుకు వెళితే ఇక్కడ నుంచి అయితే మనం లెఫ్ట్ కట్ అవ్వాలి. కట్ అయ్యేసి అలా ముందుకు వెళ్తుంటే గురగరువు అనే విలేజ్ వచ్చింది. ఇక్కడ నుంచి అయితే మనం లోపలికి వెళ్ళాలి. పై రోడ్ వైపు వెళ్తే డల్లాపల్లి ఉంటది. ఇదే గైస్, సంగోడ్ అనే విలేజ్ లోనే Spatika శివలింగం అయితే ఉంది. ఇక్కడ నుంచి అయితే మనం రైట్ సైడ్ కట్ అవ్వాలి. ఈ శివాలయంలో అయితే ప్రతి సోమవారం ఓం శాంతి వాళ్ళు వస్తారంట. మేము వచ్చేసరికి అయితే మాకన్నా ముందు వచ్చిన వాళ్ళకైతే మేడం గారు చాలా బాగా భక్తి గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుండారు. మేమైతే అర్చన పూర్తి చేసుకొని ప్రసాదం తినేసి మేడం దగ్గరికి వెళ్ళి మాకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయమని అడిగాము. మేడం అయితే సరే రమ్మన్నారు.
కాలచక్రంలో నాలుగు యుగాలు ఉన్నాయి. ఒకటి సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగం, కలియుగం. భారతదేశంలో ఆ వెలుగుకి గుర్తుగా మనం జ్యోతిర్లింగాలను పూజిస్తాం. జ్యోతికి చిహ్నమే జ్యోతిర్లింగాలు. రాముడు పూజించాడు కాబట్టి రామలింగేశ్వర అన్నారు. శ్రీకృష్ణుడు కూడా మహాభారత యుద్ధం ముందు ఆయన పూజించారు, గోపేశ్వరుడు అన్నారు. అలాగే మంచులింగానికి అమరనాథ అని, కాశీలో విశ్వనాథ అని, సౌరాష్ట్రలో సోమనాథ అని, నేపాల్లో పశుపతినాథ అనే పేరుతోటి ద్వాదశ జ్యోతిర్లింగాల పేరు ప్రఖ్యాతమయ్యాయి. ముసల్మాన్లకి విగ్రహారాధన లేదు వాళ్ళలో ఫిలాసఫీ అయినప్పటికీ కూడా వాళ్ళు మక్కాలో మక్కా మదీనా అంటారు. అక్కడ ఆ రాయికి వాళ్ళు సంగ్ ఏ అస్వద్ అని పిలుస్తారు. ఆ రాయి పేరు సంగ్ ఏ అస్వద్. ఎవరైనా ఆ పవిత్రమైనటువంటి రాయిని కౌగిలించుకుంటారో వాళ్ళు సకల పాపాల నుంచి ముక్తి అయిపోయారని వాళ్ళ భావన. బ్రహ్మ, గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్తు పరబ్రహ్మ అంటారు. పరమాత్ముడు కేవలం ఒక బిందువులాగా ప్రకాశిస్తూ ఉంటాడు. అందుకే శివలింగం పైన బిందువు ఉంటుంది. కాబట్టి మన భారతదేశంలో ముప్పై మూడు కోట్ల దేవీ దేవతల ఆలయాలు ఉన్నా అన్నీ కూడా మానవ రూపాల్లో ఉంటాయి, స్త్రీలు పురుషుల రూపాల్లో ఉంటాయి. శివాలయంలో చూస్తేనే మాత్రం ఏ దేనికి కూడా పోలనటువంటి దేన్ని కూడా మనం పోల్చలేము. పశుపక్షాదులు, జంతువులు, దేవతలు, మునులు, ఋషులు దేన్ని పోలనటువంటి ఈ శరీరాన్ని అంతటిని నడిపించే ప్రాణశక్తికే మనం ఆత్మ అంటాం. అది ఎక్కడ ఉంటుందంటే మానవ శరీరంలో తల భాగంలో రెండు కనుబొమ్మల మధ్య మెదడు లోపల ఉంటుంది. అందుకే మనం ప్రత్యేకించి ఇక్కడే తిలకం ధరిస్తాం. ఇక్కడ థాట్స్, ఇమోషన్స్, మెమరీస్, యాటిట్యూడ్స్ అన్ని రికార్డ్ చేస్తుంది అనమాట. మనలో మనలోనే ఇందులో రికార్డింగ్ సెక్షన్ కూడా ఉంది. కాబట్టి మనం ఏ కర్మ చేసినా ఆ కర్మ మనం వెంట తప్పనిసరిగా సంస్కారాల రూపం అండమానిలో మన కర్మను తప్పించుకోలేము.
మనుష్య ఆత్మ మానవ దేహంలోకి వెళ్ళి తను చేసిన కర్మఫలాలు మంచివైనా చెడువైనా మానవ దేహమే తీసుకో. మన వాళ్ళు ఏం చెప్పారు? పాపకర్మలు చేస్తే జంతువుల్లో వెళ్ళిపోతారు అన్నారు. జంతువుల్లో వెళ్ళిపోతే ఇంకా ఫ్రీ అయిపోయారు, ఎక్కడ వాళ్ళు శిక్ష అనుభవిస్తున్నాయి? అనుభవించట్లేదు. ఈ సృష్టి నాటకం కూడా ఐదు వేల సంవత్సరాలు డ్యూరేషన్ అన్నమాట. ఐదు వేల సంవత్సరాల్లో ఈ కాలచక్రంలో డిసెంబర్ ముప్పై ఒకటి వచ్చేసింది అనుకోండి, రాత్రి పన్నెండు గంటలు అయిపోయింది అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? జనవరి ఫస్ట్ వచ్చేసినట్లే కదా. జనవరి ఫస్ట్ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి రావడానికి మూడు వందల అరవై ఐదు రోజులు, కానీ డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి జనవరిలోకి వెళ్ళడానికి ఒక సెకను, సెకండ్లో సృష్టి చక్రం మారుతుంది అనమాట. అందుకే పరమాత్మ వచ్చినప్పుడు అర్ధరాత్రి పన్నెండు గంటల లింగోద్భవం అవుతుంది. మనందరం కూడా శివరాత్రి నాడు ఉపవాసము జాగరణ కూడా చేస్తాం ఆ రోజు, పరమాత్మ యొక్క జన్మదినాన్ని రోజు. అలా పరమాత్మ శివుడి యొక్క డైరెక్షన్ లో ఎవరు ఈ జ్ఞానాన్ని వింటారో, ఎవరు కర్మేంద్రాలన్నింటినీ కూడా కంట్రోల్ చేసుకుని జయిస్తారో వాళ్ళు ఈ గోల్డెన్ ఏజ్ లోకి వెళ్తారనమాట. అలాగే ఇప్పుడు మ్యారేజెస్ చేసుకుంటున్నారు, పది రోజులు కూడా పట్టుమని పది రోజులు కూడా కలిసి ఉండట్లేదు. మనస్పర్ధలు, గొడవలు, జీవితాలు కోర్టుకు వెళ్ళిపోయాయి, ఆస్తులు కోర్టులో ఉన్నాయి, అందరి తగాదాలు, ఎవరికి సుఖశాంతులు లేవు. అందుకే గృహస్థ ధర్మంలో సుఖశాంతిగా ఉండడం కోసం ఈశ్వరీయ జ్ఞానాన్ని తప్పకుండా ఒక గంట రోజు వినాలన్నమాట.
ఈ Sivalingam అయితే రాజస్థాన్ జైపూర్ నుంచి అయితే తీసుకురావడం జరిగిందంట. ఈ శివాలయం దగ్గర అమ్మవారు పార్వతీదేవి విగ్రహం కూడా ఉంది. ఇది గైస్ ఇవాల్టి వీడియో. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.